కిలో చికెన్ పచ్చడి తయారు చేయటం ఎలాగో ఇప్పుడు చూద్దాం. 1 కేజీ చికెను. ఈ కేజీ చికెన్కి కొలతలు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఈ టీ గ్లాస్తో తీసుకోవాలి అన్ని కొలతలు. టీ గ్లాసు కళ్ళు ఉప్పు, టీ గ్లాస్ కారము, 1 స్పూన్ పసుపు, 1 టీ గ్లాసున్నర నిమ్మరసము, 1 టీ గ్లాసు ధనియాల పొడి, 1 స్పూన్ గరం మసాలా, 1 కేజీ లోపు ఆయిల్. పదార్థాలన్నీ తీసుకున్న తర్వాత చికెన్ని ఒక కళాయిలో వేసి కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసి స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఈ చికెన్లోంచి వచ్చిన వాటర్తోనే అది ఉడకాలి. మనం సపరేట్గా వాటర్ ఏమీ వేయనవసరం లేదు. స్టవ్ మీద పెట్టి ఉడకనివ్వాలి. ఇదిగోండి, ఇలా ఒక్క వాటర్ చుక్క కూడా లేకుండా చికెన్ అంతా ఆ వచ్చిన వాటర్తోనే చక్కగా ఉడికిపోవాలి. ఇప్పుడు మన చికెను ఉడికి రెడీ అయింది. ఇప్పుడు పచ్చడికి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పచ్చడి తయారు చేసుకోవడానికి ఒక 3/4 కేజీ ఆయిల్ పోసుకుని పచ్చళ్ళకి సన్ఫ్లవర్ ఆయిల్ కన్నా వేరుశనగ నూనె చాలా టేస్ట్గా ఉంటుంది. వేరుశనగ నూనెతోనే పచ్చడి తయారు చేస్తున్నాం మనం. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఉడకబెట్టుకున్న చికెన్ వేసి ఒక 40% 50% వేయించుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ రాగానే తీసి పక్కన పెట్టుకోవాలి. వేయించుకున్న ఆయిల్లోనే ముందుగా 1 టీ గ్లాసు ఉన్న అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన పోయిన తర్వాత టీ గ్లాస్ కారం, టీ గ్లాసు కళ్ళు ఉప్పు, టీ గ్లాస్ ధనియాల పొడి, పసుపు, టేబుల్ స్పూన్ పసుపు, 1 స్పూన్ గరం మసాలా. అన్నీ ఒకసారి పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. అన్ని పచ్చివాసన పోయిన తర్వాత వేయించుకున్న చికెన్ కూడా వేసి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వేడి చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని పిండుకోవాలి. మన పచ్చడి అయితే పూర్తిగా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ చల్లారిన పచ్చడిలో నిమ్మరసం పోసుకుందాం. గ్లాసున్నర నిమ్మరసము.
నిమ్మరసం పోసి బాగా కలియపెట్టుకొని 2 రోజులు ఒక డబ్బాలో పెట్టుకొని ఊరనివ్వాలి. 2 రోజుల తర్వాత చూద్దాం పచ్చడి ఉప్పులు కారాలు అన్నీ సరిపోయినాయా లేదా అని. 2 రోజుల తర్వాత మన పచ్చడి బాగా ఊరింది. ఈరోజు మనం వేడివేడి అన్నంలో వేసుకొని టేస్ట్ ఎలా ఉందో చేద్దాం. తిన్నాను. ఉప్పు, కారం, మసాలా, పులుపు పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చాలా టేస్టీగా ఉంది.